చెప్పు శివ.
గురుజీ, వైరాగ్యం ఒకేసారి వస్తుందా లేకపోతే అంచెలంచెలుగా వస్తుందా?
రెండు రకాలుగానే వస్తుంది.
అంటే రెండు రకాలుగా వస్తుందా లేకపోతే 10 రకాలుగా వస్తుందా గురుజీ?
ఎన్నో రకాలుగా వస్తుంది, ప్రముఖంగా మూడు రకాలుగా వస్తుంది.
ప్రముఖంగా 3 రకాలుగా వస్తుంది.
అయితే వైరాగ్యాలు అనంతంగా ఉన్నాయి,
అనంతంలో అంటే ఏమేమి ఉంటాయి గురూజీ వైరాగ్యం రావడానికి?
ఎన్నెన్నో ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. ఎగ్జాంపుల్ మనకు ఫేమస్ వైరాగ్యాలు కొన్ని ఉన్నాయి. ఒకటి శ్మశాన వైరాగ్యం.
శ్మశాన వైరాగ్యం అందరికీ తెలిసిందే కానీ తెలియనట్టు అందరూ భావిస్తారు.
ఆహా, కాదు కాదు కాదు.
ఆ,
శ్మశానానికి వెళ్ళి ఒక చితిని మనం అంటు పెడుతున్నప్పుడు అప్పుడు హఠాత్తుగా వైరాగ్యం వస్తుంది అందరికీ.
ఉమ్,
ఇంతే కదా జీవితం, ఏముంది, ఎంట తీసుకుపోతామా అని.
ఆ.
ఇంటికి రాగానే మళ్ళీ షురు అవుతుంది, మళ్ళీ సంసారంలో పడతాం,
మనం ఉండం కదా అని చెప్పేసి మామూలుగా సమాజంలో ఉన్న వాళ్ళు చాలా మంది మాక్సిమం అయితే నేను ఉండను కదా, నేను అనేవాడిని కాదు కదా అని అయితే మట్టికి అలా ఎప్పుడు అన్ని హ్యాపీగా ఉన్నప్పుడైతే మట్టికి మాక్సిమం ఎవ్వరూ కూడా ఈ వైరాగ్యం దగ్గరికి వెళ్ళరు. శ్మశానం దగ్గరికి వెళ్ళినప్పుడే వైరాగ్యం వస్తుంది.
వస్తుంది. రెండోది ప్రసూతి వైరాగ్యం.
ఆ గురుజీ.
అంటే డెలివరీ అవుతున్నప్పుడు ఆ మహిళ అనుకుంటుంది, వద్దురా నాయనా ఈ సంసారం ఇన్ని కష్టాలని.
ఉమ్, కానీ నిజంగా ఉండదు.
మళ్ళీ ఇంటికి రాగానే మళ్ళీ సంసారం మీద ఇష్టం కలుగుతుంది.
అవును, పూర్వం కూడా మా అమ్మ కూడా అంతే, ఆరుగురు ఏరుగురిని కన్నారు అప్పట్లో.
ఇదొక అయితే ఇట్లా కాకుండా మనం ప్రాక్టికల్గా చూస్తే అంశాల వారి వైరాగ్యం ఉంది. అంటే ఇప్పుడు నీ ఎగ్జాంపుల్ టీ తాగట్లే,
ఆ గురుజీ. ఆ గురుజీ.
ఆ టీ తాగి తాగి ఒక టైంలో వాడు వదిలేశాడు,
ఉమ్,
ఆ విషయంలో వైరాగ్యం వచ్చింది.
ఒక విషయంలో
మిగతావన్నీ ఉన్నాయి మళ్ళీ.
అన్నీ ఉన్నాయి.
అట్లా అంశాల వారి వైరాగ్యం చాలామందికి వస్తుంది. ఇంకా నేను సినిమాలు చూడనని నిర్ణయం తీసుకున్నాడు, సినిమాలు చూడట్లే,
అచ్చా అచ్చా.
అది వైరాగ్యమే.
ఉమ్, ఉమ్.
వైరాగ్యం అంటే ఏమి లేదు, ఏ విషయాలతో నీకు మానసిక సంబంధం ఏర్పడ్డదో ఆయా విషయాల నుంచి విముక్తి.
మానసికం అంటే మాక్సిమం నిన్ను ఏదో బాధ పెడుతుందో, నువ్వు దేన్ని బాగా ఇష్టపడ్డావో ఆ ఇష్టం.
అవి అది ఇర్రెలవెంట్, ఇష్టమో అయిష్టమో, ఏ ఏ విషయాలతో నువ్వు సంబంధం కలిగి ఉన్నావో అవన్నీ విడిపోవడం వైరాగ్యం.
అచ్చా అచ్చా అచ్చా, అది సబ్జెక్ట్ వేరు. ఉమ్. ఆ, ఆ, ఓకే, అర్థమైంది.
ఇప్పుడు ఛాయ కూడా సంబంధం క్రియేట్ చేసుకుంది నీ మనస్సే,
ఉమ్.
అందుకని వదిలేశావు.
ఆ గురుజీ, అవును.
రెండవది, ఈ వైరాగ్యంలో కొంచెం రిఫైన్డ్ స్టేట్ ఏమిటి అంటే, జీవితకాలం అంశాల వారి వైరాగ్యాలు చాలామందికి వస్తాయి.
ఉమ్,
మరణించే సమయానికి ఎన్నో వైరాగ్యాలు వస్తాయి, కానీ అంతిమ వైరాగ్యం మిగులుతుంది.
ఉమ్,
రెండవది ఏంది, ప్రాపంచిక విషయాలు నాకు అక్కర్లేదు, నా కుటుంబం చాలు అనుకుంటాడు వాడు.
ఉమ్, ఉమ్.
సో వైరాగ్యం మంచిగా
దాంట్లో దాంట్లో స్వార్థం కూడా ఉంటుంది కదా గురూజీ, నేనే బాగుండు.
ఉంది ఉంది ఉంది.
ఓకే.
సో మూడవది ఏమిటంటే సంసారము పడిపోయింది, ప్రపంచము పడిపోయింది.
ఓకే. ఉమ్, ఉమ్.
అప్పుడు వాడు ఏం చేస్తాడు?
ప్రాపంచికం అంటే గురూజీ సమాజంలో ఉన్న మనుషులతో కంపేర్ చేస్తేనే ప్రాపంచికం అంతేగా.
అంటే డబ్బు మీద ఆసక్తి పోయింది, పేరు ప్రఖ్యాతుల మీద ఆసక్తి పోయింది, పరువు మీద ఆసక్తి పోయింది, ప్రతిష్ట మీద ఆసక్తి పోయింది, వంశ చరిత్ర మీద ఆసక్తి పోయింది, అన్నిటి మీద ఆసక్తి పోయింది.
ఉమ్, ఉమ్,
దాంతోపాటు భార్య మీద ఆసక్తి పోయింది, పిల్లల మీద ఆసక్తి పోయింది, అన్నిటి మీద పోయింది. చివరికి వాడి శరీరం మీద కూడా ఆసక్తి పోయింది.
ఉమ్,
ఇంకా అన్ని పోయిన తర్వాత వాడు జస్ట్ మిగిలాడంత.
ఉమ్,
సో ఈ వైరాగ్యం అనేది మంచిదా చెడ్డదా అంటే అందరికీ వైరాగ్యం కావలసిందే.
ఉమ్.
సో
చాలా మందికి లాస్ట్ టైంలో వస్తుంది.
వస్తుంది కానీ 100% రాదు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మనం దాన్ని గంభీరంగా తీసుకోవట్లే.
ఏదో బాధలో ఇంచి ఏదో నాకు నేనేదో చేయలేకపోయానో, లేకపోతే నా శరీరం నాకు చాలా ఇష్టమనో ఆ బాధలోనే ఉంటారు. కానీ ఇది కాదు కదా అనేది ఎవరితో ఎవరి మనసులో ఏ భావాలు పెట్టుకోరు.
సో నిజమైన వైరాగ్యం ఎప్పుడు వస్తుంది అంటే నువ్వు బలవంతంగా వదిలేయడం కాదు.
అవును, ఇది నాది కాదు అని.
అసలు నేను ఆనందం కోసం ఇవన్నీ క్రియేట్ చేసుకున్నాను,
ఉమ్,
నేను బాగుండాలని ఇవన్నీ క్రియేట్ చేసుకున్నాను, అవన్నీ ఉన్నా లేకపోయినా నేను బాగానే ఉంటాను అనుకున్నప్పుడు వైరాగ్యం నిజంగా ఎస్టాబ్లిష్ అయింది.
ఉమ్, ఉమ్,
ఇందులో ఆ చివరి దశలో మళ్ళా ఒక రెండు తరహా వైరాగ్యాలు కనిపిస్తున్నాయి.
ఉమ్.
ఒకటి చాలా హార్ష్గా ఉంటుంది వైరాగ్యం,
ఏంటి గురించి ఇంకొకసారి అర్థం కాదు.
ఒకటి హార్ష్గా ఉంటుంది అంటే బలంగా ఉంటుంది వైరాగ్యం, కఠినమైన వైరాగ్యం అనమాట.
ఓకే.
అంటే వాడు ఆసక్తి ఉంది కానీ వాడు దాని పక్క పోవద్దని నిర్ణయించుకుని వాడు పోరాడుతుండే మనసులో,
అలా ఉన్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటేనేమో సమాజానికి చాలా దూరంగా, మనుషులకు దూరంగా ఉంటారు.
అంతే కదా.
అవును కదా, రమణలాగా.
రెండోది సాత్విక వైరాగ్యం ఏమిటంటే నువ్వు తెలుసుకున్నావు ఇవి శాశ్వతం కాదు, ఇవి నాకు అక్కర్లేదు, ఇది ఆనందం, వీటితో నాకు సంబంధం లేదని తెలుసుకొని అవసరాల కోసం మాత్రమే వాటిని ఉపయోగించుకుంటున్నావు అన్నమాట.
ఉమ్, గురుజీ. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉదాహరణకి నువ్వు మంచి కారు కొన్నావు, అప్పుడు ఆ వైరాగ్యంలో వాడు తెలుసుకున్నాడు నా కారు యాక్చువల్గా అవసరం లేదు,
ఉమ్, యా. ఉమ్,
కారు మీద నాకే వ్యామోహం లేదు, మమకారము లేదు, కానీ కారు నాకు అవసరం, ప్రస్తుతం నేను వ్యాపారంలో ఉన్నాను కాబట్టి అవసరంగా గుర్తిస్తున్నాను.
ఉమ్, ఉమ్,
కానీ ఒకవేళ కారు పోయినా నా వ్యాపారం పోయినా నేను బాధపడను.
ఉమ్.
ఇది వైరాగ్యం యొక్క మంచి స్థితి.
మంచి స్థితి.
అంటే వాడు పట్టుకొని లేడు, అలాగని వదిలేను లేదు. ఎలాగైతే నువ్వు టీ తాగినప్పుడు మాత్రమే టీ కప్పును పట్టుకుంటావు,
గురూజీ.
మిగతా అన్ని సమయాల్లో టీ కప్పుతో నీకు ఏ సంబంధం లేదుగా.
అవును, లేదు కదా.
అట్లా అన్నిటినీ అవసరానికి పట్టుకొని తక్షణం వదిలేయగలుగుతున్నాడు వాడు.
టాటా చెప్పు. ఉమ్,
సో నిజమైన వైరాగ్యము జీవన్ముక్త స్థితి అయితే మనకి ఆధ్యాత్మికతలో ఈ పదాలు ఉన్నాయి. ఎవరైనా తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళు తెలుసుకోవచ్చు. రాగము, విరాగము, వైరాగ్యము, వీతరాగము.
ఉమ్,
తర్వాత దీనికి మధ్య మధ్యన ఉన్నాయి అనురాగం.
ఉమ్,
ఇవన్నీ రాగాలే. రాగం అంటే రెండింటి మధ్యన ఎస్టాబ్లిష్ అయ్యే బంక,
ఉమ్.
Bubble gum.
Okay. బాగా మనసు తీసుకెళ్లి దాని మీదే ఉండి అది లేకపోతే ఇదే నా బంధాలు అనుకున్న దాంట్లోంచి ఈ రాగం ఉంది.
అంటే చిన్నప్పటి నుంచి మనకు రాగంతో స్టార్ట్ అవుతుంది లైఫ్.
అవును, అమ్మ కూడా అబద్ధం చెప్తున్నావు అని చెప్పి.
రాగంతో స్టార్ట్ అయ్యి అన్నిటి మీద రాగము కలిగి కొన్నిటి మీద అనురాగం కలుగుతుంది.
ఉమ్, ఆ,
ఆ తర్వాత అట్లా అనుభవిస్తూ అనుభవిస్తూ కొన్నిటి మీద విరాగము కలుగుతుంది.
ఉమ్,
విరాగము కలిగిన తర్వాత ఇక పూర్తిగా అవసరం లేదనుకున్నప్పుడు వైరాగ్యం కలుగుతుంది.
ఉమ్,
విరాగంలో కూడా అనురాగం ఉంది. అంటే నాకు వద్దు కాబట్టి నేను పోవడం లే, కానీ నా లోపల లాగుతుంది అది.
ఉమ్,
వైరాగ్యంలో లాగడం లేవు ఇంకా.
ఉమ్,
ఇప్పుడు నాకు డబ్బు పట్ల వైరాగ్యం వచ్చిందనుకో, నా చేతిలో దోసిళ్లలో కోట్ల రూపాయలు పోసినా వాడు ఊరికి పట్టుకొని కూర్చుంటాడు అంతే,
అవును. ఉమ్. భగవాన్ లాగా.
భగవాన్ లాగా.
ఉమ్,
సో ఈ వీతరాగం అంటే ఏంది అంటే అసలు అది ఉందని కూడా నువ్వు మర్చిపోయినావు అంతే.
ఉమ్, అది ఉంది అని. ఉమ్.
అంటే నువ్వు డబ్బులు ఎట్లా చూస్తున్నావు? పేపర్ లాగా చూస్తున్నావు, ఏదో అది
మనుషులు తయారు చేసినవి కదా.
అంతే. అంటే దాని పట్ల ఏ మమత లేదు, అనురాగం లేదు, పట్టించుకోవడం లేదు, ఆహా లేదు, ఓహో లేదు, ఏమీ లేదు. మైండ్ నిలిచిపోయింది.
గురుజీ, మనుషులు తయారు చేసిన దాంట్లోనే ఈ సబ్జెక్ట్ వేరు, ఆ సబ్జెక్ట్ వేరు, చిన్నది అర్థం చేసుకుంటారు అందరూ. మనుషులు తయారు చేసిన వాటికి ఇప్పుడు మనుషులు తయారు చేసిన డబ్బులకి అందరూ కనెక్ట్ అవుతారు. మీరు నేను కలిపి గురుజీ పేపర్ లాగా వర్ణించాం. ఉంటే ఉండని
అంతే.
అంటే ఉంటే ఉండని. మనుషులు తయారు చేసిన వాటికి చాలా మంది మనుషులందరూ కనెక్ట్ అయిపోతారు. కానీ నేచర్ తో చాలా మంది ఎవరు కనెక్ట్ అవ్వరు.
ఎందుకంటే వాడు తయారు చేయలే కాబట్టి.
అవును, తయారు చేయలేదు కాబట్టి.
అంటే ఆల్రెడీ ఉన్నదాన్ని మనిషి గుర్తించడు, మనసు గుర్తించదు.
మనుషులు తయారు
ఇది ఎలా ఉందంటే ఎవ్వరూ లేకుండా అడవులు పెరిగాయి.
ఉమ్, అవును
వాడు వెళ్ళి ఎవరికి అడవిని చూపించడు, కానీ వాడు బాల్కనీలో 10 చెట్లు ఉంటే వాడు చూపించుకుంటాడు.
అవును. అడవిలో ఉండి కూడా తను అడవిలో ఉన్నానని చెప్పేసి కూడా హ్యాట్సప్ చేయకుండా ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు గురుజీ. అడవిలో ఉండి కూడా నేను ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్తే కూడా హ్యాపీ అనుకునే వాళ్ళు, నేను అడవిలో పడుకున్నానన్న లేకుండా ఉండేవాళ్ళు, ఏదో ఒక టెంపుల్ కి వచ్చాను అనుకుంటారు కానీ టెంపుల్ కి బ్యాక్గ్రౌండ్ లో మొత్తం ఒక నేచర్ ఉంది అనుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు గురుజీ.
అవును అవును. ఏ విషయాన్నైనా సమగ్రంగా అర్థం చేసుకునే వాళ్ళ సంఖ్య తక్కువ.
ఉమ్,
అంశాల వారీగా అందరూ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్.
అయితే నిజమైన సుఖము కానీ హాయి కానీ ఎప్పుడు వస్తుంది అంటే సంపూర్ణ వైరాగ్యంలో. అంటే నీ మనసును బాధించే అంశం ఇక ఏదీ లేదు, నీ మనసు పట్టుకున్న అంశం ఇక ఏదీ లేదని తెలుసుకోవడంతో జీవితం పూర్తయిపోతుంది.
ఏది అయితే ఇవాళ నాకు ఒక విషయం నన్ను బాధించింది గురూజీ.
ఉమ్,
అందుకని నేను షార్ట్ టైంలో చెప్పేస్తా గురూజీ అని చెప్పేసి అన్నా మీతోని.
ఉమ్,
అయితే నేను మామూలుగా సమాజంలో ఉండే అటు నా వర్కర్స్ కానీ ఎవరు అంతగా నా భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, అన్నదమ్ములు, వీళ్ళ మీద వాళ్ళ మీద నాకు ఎటువంటి వైరాగ్యాలు లేవు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళ నేచరు, వాళ్ళు నాకు తల్లిదండ్రులు, భార్య, పిల్లలకి నేను ఒక బాధ్యత వహించాలి కాబట్టి నేను మామూలుగా గృహస్థ ధర్మంలోకి వచ్చేసాను.
ఉమ్,
కానీ ఈ బయట వ్యవస్థతో నేను ఒక టీం తయారు చేశాను మన కంపెనీలో.
ఉమ్,
ఈ టీం తయారు చేసిన వాళ్ళు, అరే నాకు ఎటువంటి ఆశలు ఏమీ లేవురా, నాకు దీని మీద నుంచి నేను ఏదో చెయ్యాలని లేదు, ఇంకొకటని లేదంటే ఎంత చేసినా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇంకా.
ఉమ్. అవును.
అరే నా నుంచి నేనేమి చేయలేనురా, ఇప్పుడు నీకేదన్నా నేను చెయ్యాలి అంటే నాకు ఎవరో ఇస్తే నీకు నేను చేస్తున్నాను, కానీ అవి నావి కావు, మీరు బాగుండాలని చేస్తున్నాను.
ఉమ్,
నేను బాగా హ్యాట్సప్ చేస్తే నేను ఒక నా దగ్గరకు వచ్చేవాడిని, మీకు డబ్బులు ఇచ్చేవాడిని, నేను ఇప్పుడు అందరికీ డబ్బులు ఇవ్వాలంటే నాకు ఎవరో ఒక పార్టీ నా దగ్గరికి వస్తేనే కదా గురూజీ,
ఉమ్. అవునవును.
ఎవరో ఒకళ్ళ పార్టీ నా దగ్గరికి వస్తేనే నేను వాళ్ళందరికీ నేను అందరినీ హ్యాపీగా చూస్తున్నా.
అవును, కరెక్ట్.
నా నుంచి నేను ఏమీ ఇవ్వను, కానీ నన్ను నమ్మి వచ్చే వాళ్ళ దగ్గర నుంచి మీరందరూ బాగుండాలని నేనేదో చేస్తాను.
అవును.
నేను
అదే నువ్వు మాధ్యమాన్ని అంతే.
మాధ్యమాన్ని అంతే, మంచి మధ్యలో ఉండేవాడిని.
అంతే.
నాకేం కావాలో, నాకు ఇది నాకు ఇంకా వద్దు, ఇంతకు మించి నేను ఇంకా ఏమో అంబానీ లాగా నేను ఏదో పెట్టుకుని అని ఏదో ఏదో నేను పెద్దగా ఏదో ఆలోచిద్దామనో, లేకపోతే ఇంకా బాగా పెద్దగా అయిపోదామనో నాకు అవసరం లేదు అన్న భావంలో నేనున్నాను.
ఉమ్, ఉమ్,
అది ఈ సమాజంలో ఉన్న నా వ్యవస్థకి తెలుస్తలేదు ఏమి.
ఉమ్, ఉమ్,
అరే ఇలా కాదు, మీరు ఇలా బతకడం కోసమే నేనున్నాను రా. మనకి మామూలుగా ఒక వ్యక్తి మన దాంట్లో ఉన్నాడు అంటే మాక్సిమం కొంతమంది వాళ్ళ ఫ్యామిలీలో ఒక నలుగురు ఉంటారా, మీరందరూ బాగుండటం కోసం నేను మాత్రమే, నాకు ఇష్టం లేకపోయినా మీకోసం నేను ఉంటున్నాను అని నేను చాలా సార్లు నేను చెప్తానే ఉన్నాను.
ఉమ్, ఉమ్,
కానీ ఎవరికి తనకేమీ లాభం లేకుండా,
ఉమ్,
తన ఏమీ ఆశించకుండా మాకెందుకు చేస్తాడనే భావంలోనే సమాజం ఎప్పటికీ ఉంటది.
ఉమ్, ఉమ్,
మనం ఒక మార్కెట్కి వెళ్ళి ఒక కూరగాయలు కొనేవాడి దగ్గరికి వెళ్ళినా, లేకపోతే ఒక పళ్ళు కొనేవాడి దగ్గరికి వెళ్ళినా మన భావం ఎలా ఉంటది అంటే చాలా మంది మనుషులది వాడికి మిగలకుండా నాకెందుకు ఇస్తాడు అని.
ఉమ్. అందుకే నువ్వు చేయవలసిందల్లా ఆ విషయాన్ని గంభీరంగా తీసుకోకపోవడమే.
గురుజీ నేనేం గంభీరంగా ఏం తీసుకోవట్లేదు గురూజీ. నాకు అసలు నేను ఎందుకు చేస్తున్నాను, వీళ్ళ కోసం కదా, నా కోసం కాదు కదా
నువ్వు జస్ట్ ఇప్పుడు దాన్ని ఉల్టా మార్చేయి,
గురూజీ. అంటే స్ట్రిక్ట్ గా
సిద్ధాంతాన్ని మార్చు. ఇంకా వాళ్ళ కోసం చేయకు, నీ కోసమే చేసుకో.
నా కోసం చేయటానికైతే నాది నా దగ్గర ఉందిగా గురూజీ,
అది కూడా సరదాగా చెయ్యి.
సరదాగా చేసి చూద్దాం అంటే వీళ్ళందరూ.
ఇప్పుడు మణికొండ పార్క్ నేను చెట్లు పెంచుతున్నా,
ఓకే గురూజీ,
నా కోసమే చేసుకుంటున్నా, కానీ ఊరికే చేస్తున్నా.
అవును ఊరికే చేస్తాం.
నాకున్న శక్తిని టెస్ట్ చేసుకోవడానికి నేను ఊరికే ప్రయోగంగా చేస్తున్నా. సో ప్రయోగంగా చేసినప్పుడు అది దాని అందం వేరే మళ్ళా.
ఇది ఒక షుగర్ టెస్ట్ లాంటిది, టాబ్లెట్స్ కూడా మనమే ఇవ్వచ్చు.
అంతే.
అంతేగా గురూజీ.
అది కానీ ఒక మాట చెప్తా, నువ్వు ప్రపంచంలో ఉన్న చాలా మంది కంటే నువ్వు మంచి స్థితిలో ఉంది మానసికంగా, దాన్ని అట్లా కొనసాగించు అంతే.
గురూజీ. లేదు గురూజీ, నేను ఎప్పుడు అనుకుంటాను గురూజీ, నేను నాకు అంత చిన్న డౌట్ వచ్చింది, అసలు నాకెందుకు, అసలు వీళ్ళు బాగుండాలి అని నాకెందుకు ఈ భావం
ఉమ్, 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 ఉమ్,
అని అనుకున్నా. ఎందుకు, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉండటానికి తినకపోతేనే, ఎక్కువ తినకపోతేనే, అసలు తినకపోయినా నేను హ్యాపీగా ఉంటానన్న విషయం నాకు తెలిసిపోయింది.
ఉమ్, ఉమ్.
అరే వీళ్ళకి చాలా మంది ఫ్యామిలీస్ ఉన్నారు, కొత్త కొత్తగా పెళ్ళయ్యారు, వీళ్ళు చిన్న చిన్న పిల్లలు, వీళ్ళందరినీ మనం ఒక టీం ఉంది మనకి, ఈ టీం కావాలి అంటే నాకు పేరుంది,
అవును తెలుసు. ఉమ్,
నాకు చాలా పేరుంది, అందరూ శివ మేస్త్రి అంటే నమ్ముతారు, నేను ఎవరిని మోసం చేయనన్న విషయం నా అంతరాత్మకి తెలుసు, నా పాటు ఉండే పార్టీకి కూడా తెలుసు గురూజీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం ఈ పార్టీ విషయం వచ్చిందనుకో ఎలా ఉంటదంటే శివ మేస్త్రి బిజినెస్ కోసం మాట్లాడుతున్నారేమనుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఈ టాపిక్ తీసే గురూజీ మీ దాంట్లో నుంచి.
ఉమ్. అలాగే అలాగే.
కానీ వీళ్ళందరూ
నువ్వు కానీ నేను కానీ అనుభవించే లైఫ్ చాలా బ్యూటిఫుల్ అంతే. తెలిసి కొన్ని
గురూజీ గురూజీ గురూజీ
తెలిసి కొన్ని చేస్తున్నాం మనం.
గురూజీ
అదే నిజమైన జీవన్ముక్తి స్థితి. తెలిసి చేస్తున్నాం అంతే. దానివల్ల నీవు కొన్ని కుటుంబాలు నిలబెడుతున్నావు. ఎల్లకాలం ఎవడు చేయడు, కానీ నువ్వు ఉన్నంతకాలం నీకు సాధ్యమైన చేస్తూ పో అంతే.
గురూజీ అవును గురూజీ, నాకేం కావాలో అవి నాకు ఉన్నాయి, ఉన్న ఇక్కడి నుంచి నాకు ఆ లైఫ్ వద్దు, ఇప్పటి నుంచి నేను దీన్ని, నాకు బడ్జెట్ లేకపోయినా పర్వాలేదు, మనకు ఉందిగా గురూజీ, మనకేం కావాలో తెలుసు, ఎలా బతకాలో తెలిసిపోయింది,
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
ఎవరిని ఫ్రాడ్ చేయాల్సిన అవసరం లేదు. మన ఎవరిని మనం ఇప్పుడు ఒకప్పుడు నా చిన్నతనంలో గురూజీ మా గురువు గారు, అరే నువ్వు వర్క్ లో ఫ్రాడ్ చేస్తే మీ అమ్మని ఫ్రాడ్ చేసినట్టేరా అని చెప్పాడు.
ఉమ్, ఉమ్. ఓ very good.
అరే ఇది ఎట్లా అనిపించింది నాకు. తర్వాత కూడా చాలా ఆలోచించా. మా గురువు గారు వాళ్ళ పిల్లలు అసలు ఈ తన సమాజానికి అసలు ఎందుకు పనికిరాని వాళ్ళలాగా టూ మచ్ గా అయిపోయిన తర్వాత తను లాస్ట్ టైము ఒక 15 years నాకు కనపడకుండా 15 years తర్వాత నా దగ్గరికి వచ్చి మా ఇంటికి వచ్చి అరే నీతో నేను ఉండాలనిపిస్తుందిరా అని చెప్పేసి 3 days తర్వాత చనిపోయాడు గురూజీ. ఎందుకు అనుకుంటారు నేచర్ ఇలా కూడా చేస్తుందా అనిపించింది. అసలు నేచర్ మనం ఊహా చిత్రాల్లో ఉండే వాటిని తనని ఎప్పుడు నేను భావిస్తాను కాబట్టి నా దగ్గరకు వచ్చి తను చనిపోయాడా అనిపించింది
మేబీ యా.
గురుజీ.
అంతే అంతే, వెరీ గుడ్.
నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది ఆ విషయాలు కూడా. కానీ ఇవాళ ఓకే గురుజీ.
సరేలే మనం నీవు ఏ స్థితిలో ఉన్నావో అది కొనసాగించవలసిందే.
గురుజీ ఓకే. నా దగ్గర ఏమీ ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవుగా గురుజీ నా దగ్గర.
అందుకే నువ్వు కొనసాగించాలి.
నేనేదో ఓకే గురుజీ, చేద్దాం.
అలాగే.
చేద్దాంగా, చేసేస్తాను గురుజీ.
<laughs> Okay done. అయిందా భోజనం?
ఎందుకంటే లేదు గురూజీ, నేను కరెక్ట్గా 4కి 5కి తింటాను.
ఓకే అలాగే.
ఓకే గురూజీ.
ఓకే మంచిది.
ఓకే సంతోషం.
యా.